Welcome to Studio N APTS news channel. ఈ రోజు ముఖ్యమైన వార్తలను మీకోసం అందిస్తున్నాం. వైభవంగా ప్రారంభమైన కార్తీక మాస లక్ష దీపోత్సవం. నెల్లూరు జిల్లాలో అత్యంత ప్రతిష్టాత్మకంగా జరిగే కార్తీక మాస లక్ష దీపోత్సవం వైభవంగా ప్రారంభమైంది. నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి సహకారంతో విపిఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నగరంలోని విఆర్సీ మైదానంలో నిర్వహిస్తున్న కార్తీక మాస లక్ష దీపోత్సవ కార్యక్రమం శుక్రవారం ఉదయం శివనామ స్మరణ మధ్య గణపతి పూజతో ప్రారంభించారు. ముందుగా మైదానానికి వచ్చిన వేమిరెడ్డి దంపతులకు, వేమిరెడ్డి కోటారెడ్డికి కార్తీక మాస లక్ష దీపోత్సవం కమిటీ సభ్యులు, అర్చకులు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. అనంతరం ఏర్పాటు చేసిన వేదికపై గణపతి పూజ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పాల్గొని పూజ నిర్వహించి ఆశీస్సులు అందుకున్నారు. అనంతరం స్ఫటికలింగానికి మహాన్యాస పూర్వక శత రుద్రాభిషేకం చేశారు. శ్రీ త్రయంబకేశ్వర్ జ్యోతిర్లింగ అయోధ్య రామ మందిరం నమూనా ఆలయాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా ఉన్న భక్తులను ఈ కార్యక్రమానికి ఆహ్వానిస్తున్నామన్నారు. భక్తులకు ఎక్కడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు చేస్తామని వివరించారు. గత 8 ఏళ్లుగా కార్తీక మాస లక్ష దీపోత్సవాన్ని నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. వర్షానికి కూడా ఇబ్బంది పడకుండా భారీ షెడ్లు నిర్మించామని వివరించారు. ఈ 3 రోజుల పాటు దీపాలు వెలిగించి భగవంతుడి ఆశీర్వాదాలు పొందాలని ఆకాంక్షించారు. శుక్రవారం సాయంత్రం బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు ప్రవచనం, ఆకాశ దీపం, లక్ష దీపోత్సవ కార్యక్రమం, మహాశివునికి విశేష భస్మాభిషేకం, విశేష హారతులు ఉంటాయని వివరించారు. కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ మా విపిఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న కార్తీక మాస లక్ష దీపోత్సవానికి వస్తున్న భక్తులకు ప్రత్యేక కృతజ్ఞతలు. ఈ నెల 8, 9, 10 తేదీల్లో అత్యంత వైభవంగా కార్తీక మాస లక్ష దీపోత్సవం జరుగుతుందన్నారు. ప్రతి సంవత్సరం విష్ణువు, శివుడికి సంబంధించి ఒక్కొక్క ఆలయ నమూనాలను ఏర్పాటు చేస్తున్నామని, ఈ సంవత్సరం నాసిక్లోని త్రయంబకేశ్వర్ జ్యోతిర్లింగ ఆలయ నమూనా, అయోధ్యలోని రామాలయ నమూనాలను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. దీనితో పాటు 20 అడుగుల ఎత్తున శివుడి విగ్రహాన్ని అత్యంత సుందరంగా తీర్చిదిద్దామని వివరించారు. కార్తీక మాసంలో వ్రతాలు, నోములతో పాటు దీపారాధనకు ఎంతో ప్రాధాన్యం ఉందని, ప్రజలందరికీ విష్ణువు, శివుడి ఆశీస్సులు అందాలన్న ఉద్దేశంతో ఈ లక్ష దీపోత్సవాన్ని ఇంత ఘనంగా చేపట్టామన్నారు. భక్తులకు ఇబ్బందులు లేకుండా కమిటీ సభ్యులతో కలిసి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేపట్టామని, భక్తులకు నూనె, వత్తులు, సహదీపాలు ఇక్కడే అందిస్తామని వివరించారు.
గురు పాదారవిందయోః పుష్పాంజలిం.
అగ్నిదేవుని పూజిస్తారో, అగ్ని స్తుతిస్తారో మరి సమస్త దేవతలు అక్కడ సన్నిహితులై ఉంటారని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. అందులో భాగంగానే ప్రప్రథమంగా అగ్నిదేవుడిని స్తుతించి కీర్తించి దీపారాధన కావించి
హరిణీం సువర్ణరజతస్రజాం
గోమాత యొక్క పూజను నిర్వర్తించడం జరుగుతోంది. గావో విశ్వస్య మాతరః, సమస్త విశ్వాన్ని
పరమేశ్వరముద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యాం శుభే శోభనముహూర్తే శ్రీ మహావిష్ణునాజ్ఞే ప్రవర్తమానస్య ఆద్య బ్రహ్మణః ద్వితీయపరార్ధే శ్వేతవరాకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య ఆగ్నేయ ప్రదేశే కృష్ణా కావేర్యోః మధ్యప్రదేశే శ్రీయాగమండపే సమస్తస్య కళానిర్నామధేయస్య సహ కుటుంబస్య ధర్మ అర్థ కామమోక్ష చతుర్విధ ఫలపురుషార్థ సిద్ధ్యర్థం లక్షదీపోత్సవ కార్యక్రమాఖ్యే కర్మణి త్రయాంహిక దీక్షాయుత త్రయత్ త్రింశతి కామధేను ప్రథమ పూజాంచ కరిష్యే. ఓం కామధేనువే నమః. ఓం వాద్యం వర్గం కేతుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఓం పృథివీ శాంతా భాగ్యనా శాంతా భామే శాంతా
శుజం శుభయతో అంతరిక్షకం శాంతిశ్చంద్రమా శాంతిర్నక్షత్రాణి శాంతిరాప శాంతిరోషధయ శాంతిర్వనస్పతయ శాంతిర్గౌ శాంతిర్రజా శాంతిర్విశ్వ శాంతి పురుష శాంతిర్బ్రహ్మ శాంతిర్బ్రాహ్మణ శాంతి శాంతిరేవ శాంతి శాంతిర్మే అస్తు శాంతిః. వనస్పత్యుద్భవైర్దివ్యైర్నానాగంధైః సుసంయుతః ఆగ్రేయ జై
గోమాతాకి.
జై.
ఆయన మైకులో చెప్పాకండి.
ధర్మాన్ని మనం రక్షిస్తే ఆ ధర్మం మనల్ని రక్షిస్తుంది. ధర్మానికి ప్రతిరూపం గోవు. కన్నతల్లి పాలకు ప్రత్యామ్నాయం గోక్షీరం. గోక్షీరానికి సత్వగుణ ప్రధానమైనటువంటి ఆహారం అది. గోవు యందు సమస్త దేవతలు సన్నిహితులై ఉంటాయని శాస్త్రాలు మనకు తెలియజేస్తున్నాయి. పంచగవ్యాన్ని గృహ్య
మయి దేవా ద్రవిణమయజంతాం మయ్యాశీర్స్వమయి దేవహోతిః దైవ్యాహోదానాం స్మరామి. యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్భవానీయాం శరణం హరిం సర్వదా సర్వకార్యేషు నమః. హస్తం ప్రక్షాళ్య ఆచమ్య ఓం.
పెట్టుకొని సంకల్పం దురిత క్షయద్వారా పరమేశ్వర ఉద్దిశ్య శోభన ముహూర్తే ఆహకల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమపాదే కోటాభ్యానామధేయస్య తద్ధర్మజ్ఞः రమాదేవీనామ్యాः అస్య చందనామ్యాः అస్య సహ కుటుంబస్య శ్రీమత్యామ్యాः సర్వక్షమానామధేయస్య అస్య సహ కుటుంబస్య శ్రీమాన్ సాక్షురాగభక్తగోత్రోభస్య విజయసాధ్యనామధేయస్య అస్య ధర్మపత్న్యాः లక్ష్మీవేంద్రనామధేయస్య ధర్మపత్న్యాः ప్రథమానామ్యాः అస్య సహ కుటుంబస్య కమలాకర్ సహ కుటుంబానాం సబాంధవ సభ్రాతృకానాం మాతాకి ఆయన మైకులో చెప్పాకండి.
జై.
లక్షణము ధర్మాన్ని ఎలా రక్షిస్తే ఆ ధర్మం మనల్ని రక్షిస్తుంది. ధర్మానికి ప్రతిరూపం గోవు. కన్నతల్లి పాలకు ప్రత్యామ్నాయం గోక్షీరం. గోక్షీరానికి సత్వగుణ ప్రధానమైనటువంటి ఆహారం అది. గోవు యందు సమస్త దేవతలు సన్నిహితులై ఉన్నాయని శాస్త్రాలు మనకు తెలియజేస్తున్నాయి. పంచగవ్యాన్ని గృహ్యాత్.
మయి దేవాద్రవిణమాయదం బ్రాహ్మయ్యాశీర్స్వమయి దేవహోదిః దేవ్యాహోదానం దేవం స్మరామి. యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్భవాన్యాం శరణం హరిం సర్వదా సర్వకార్యేషు నమః. హస్తం ప్రక్షాళ్య ఆచమ్య ఓం.
పెట్టుకొని సంకల్పం దురిత క్షయద్వారా పరమేశ్వర ఉద్దిశ్య శోభన ముహూర్తే ఆహకల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమపాదే కోటాభ్యానామధేయస్య తద్ధర్మజ్ఞः రమాదేవీనామ్యాः అస్య చందనామ్యాः అస్య సహ కుటుంబస్య శ్రీమత్యామ్యాः సర్వక్షమానామధేయస్య అస్య సహ కుటుంబస్య శ్రీమాన్ సాక్షురాగభక్తగోత్రోభస్య విజయసాధ్యనామధేయస్య అస్య ధర్మపత్న్యాः లక్ష్మీవేంద్రనామధేయస్య ధర్మపత్న్యాः ప్రథమానామ్యాः అస్య సహ కుటుంబస్య కమలాకర్ సహ కుటుంబానాం సబాంధవ సభ్రాతృకానాం క్షేమ స్థైర్య వీర్య రాజముఖే సర్వవేళ సర్వకార్య దిగ్విజయ ప్రాప్త్యర్థం కాద సిద్ధ్యర్థం మమ జన్మ నక్షత్ర ఆదిత్యాది నవగ్రహ సంపూర్ణ దోష పరిహార సిద్ధ్యర్థం మమ సకల పరమేశ్వర జ్యోతిర్లింగ ప్రతిష్ఠ సహిత మహాన్యాస పూర్వక సాయంకాల సమయే దీప ప్రజ్వలన భ్రమరాంబాదేవి సమేత మల్లికార్జున
కార్తీక మాస లక్ష కార్తీక మాస లక్ష దీపోత్సవం.
సంతమజాగిరిసందావిజాగతీః
నమో నమో రోహితాయ వృక్షాణాం పతయే నమో నమో వాణిజాయ
దేవతీనాం పతయే నమో నమః
కృష్ణవీతాయ ధావతే సత్వనాం పతయే నమః. నమః సహమానాయ వ్యాధినాం వ్యాధినీనాం పతయే.
గత 8 సంవత్సరములుగా ఈ విఆర్సి గ్రౌండ్స్లో కార్తీక మాసంలో లక్ష దీపోత్సవం మా విపిఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో, లక్ష దీపోత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఇక్కడ జరుపుకుంటున్నాము. ఇది 9వ సంవత్సరం. ప్రతి సంవత్సరం మనం ఒక్కొక్క జ్యోతిర్లింగాన్ని ప్రతిష్ఠించుకుంటాం, ఒక విష్ణాలయాన్ని ప్రతిష్ఠించుకుంటాం. ఇప్పుడు ఈ సంవత్సరం నాసిక్ నుంచి త్రయంబేశ్వరుని ఆలయం నమూనా, అదేవిధంగా అయోధ్య నుంచి బాలరామాలయ నమూనాని ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. అదేవిధంగా 20 అడుగుల ఎత్తులో ఉన్న మహాశివుని విగ్రహం కూడా ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. ప్రతిరోజు సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఉంటాయి ఇక్కడ. ఇది 3 రోజులు జరగబోయే కార్యక్రమం. మొదట ఈరోజు గణపతి పూజతో ఇప్పుడే మొదలు పెట్టాము. అదేవిధంగా సాయంత్రం మనకి శ్రీ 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 చాగంటి కోటేశ్వరరావు గారి చేత ప్రవచనాలు ఉండబోతున్నాయి. అదేవిధంగా రేపు విద్యానంద భారతి స్వామి వారు రాబోతున్నారు. ఎల్లుండి మైసూరు పీఠం నుంచి విజయేంద్ర సరస్వతి వారు రాబోతున్నారు. వీళ్ళందరి చేత ప్రవచనాలు ఇక్కడ ఉండబోతున్నాయి. అదేవిధంగా రేపు చండీ యాగం ఉంటుంది. ఉదయాన్నే హనుమంతుని ఆకు పూజ, తర్వాత చండీ యాగం, ఎల్లుండి సత్యనారాయణ స్వామి వ్రతము, సాయంత్రం శాంతి కళ్యాణం. శ్రీశైలం నుంచి శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి వారు ఇక్కడికి విచ్చేయుచున్నారు విగ్రహాలు. అలాగే నిత్య కళ్యాణాలు చేసే పూజారులు కూడా ఇక్కడికి రాబోతున్నారు శ్రీశైలం నుంచి. వారి చేత లాస్ట్లో శాంతి కళ్యాణంతో మనం ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరము పరిసమాప్తి చేసుకుంటుంటాం. కాబట్టి భక్తులందరూ వచ్చి స్వామివారి కృపా కటాక్షం పొంది ఆశీస్సులు పొందాలని చెప్పి కోరుకుంటున్నాము. అదేవిధంగా ఇక్కడ ప్రతి ఒక్కటి లక్ష దీపోత్సవ కమిటీ ద్వారా, మా విపిఆర్ ఫౌండేషన్ ద్వారా అన్ని ఉచితంగా పూజా ద్రవ్యాలన్నీ ఇవ్వబడతాయి. దీపం దగ్గర నుంచి అదేవిధంగా ఏ పూజకైనా కూడా ఉచితంగా ఇక్కడ ఇవ్వబడతాయి. అలాగే ప్రసాద వితరణ కూడా ఉంటుంది. కాబట్టి భక్తులందరూ వచ్చి ఈ కార్యక్రమం దిగ్విజయంగా పూర్తి చేయాలని, అదేవిధంగా స్వామివారి ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాం. ఓం నమః.
ఈరోజు ఇప్పుడే ప్రశాంతి చెప్పినట్టు నేను కోరుకునేది భక్తులు, జిల్లా భక్తులందరినీ కూడా తప్పకుండా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనాలని కోరుకుంటున్నాను. ఈ లక్ష దీపోత్సవం ఇప్పుడు చెప్పినట్టే ఇది 9వ సంవత్సరం. ప్రతి సంవత్సరం దీన్ని ఎట్లా మనం దీన్ని ఇంకా బాగు చేస్తామని మా ఆలోచన. సో ప్రతి సంవత్సరం కూడా ఈ సంవత్సరం పోయిన సంవత్సరంలో వర్షంలో ఇబ్బంది పడ్డామని, ఈ సంవత్సరం వర్షం వచ్చినా ఇబ్బంది లేకుండా వాటర్ ప్రూఫింగ్తో వేసాము షెడ్స్ కూడా. దీపాలు కూడా సాయంత్రం పెట్టినప్పుడు ఈ వర్షానికి భయపడి ఈ దీపాలు చాలామంది వచ్చేవాళ్ళు కాదు. ఇప్పుడు నేను ఒకటే కోరుకునేది, చెప్పేది భక్తులందరికీ కూడా, వర్షం వచ్చినా ఇబ్బంది లేదు. ఎందుకంటే ప్రతిసారి చూస్తున్నాము మేము దీపోత్సవం కార్యక్రమం మొదలు పెట్టంగానే వర్షం అనేది మనకి ఈ 8 సంవత్సరాలు చూస్తున్నాం. సో ఈ సంవత్సరం మీకు దీపాలకు కూడా ఇబ్బంది లేకుండా వాటర్ ప్రూఫ్ షెడ్లు వేసి ఇబ్బంది లేకుండా, భక్తులకు ఇబ్బంది లేకుండా చేస్తున్నాం. సో నేను కోరుకునేది ఒకటే, ప్రతి ఒక్కరిని తప్పకుండా మీరందరూ జిల్లా వాసులందరూ రావాలని కోరుకుంటున్నాను.
రెడ్డి గారు, వారి సతీమణి వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారు కార్తీక లక్ష దీపోత్సవం అంగరంగ జరుగుతుంది.
యజమానస్య సంతు యజమానస్య యజమానస్య సంతు సంతు యజమానస్య కామాః కామ సంతు సంతు యజమానస్య కామాః యజమానస్య కామాః కామా యజమానస్య యజమానస్య కామాః కామా ఇతి కామాః.
అదేవిధంగా ఈ ఏడాది వారు చేపట్టిన కార్యక్రమం అన్ని విధాలా విజయవంతం కావాలని, లోక కళ్యాణం కోసం, సమస్త జనుల అష్టైశ్వర్యాల ఆరోగ్యాల కోసం, సంక్షేమం కోసం, సమాజ అభివృద్ధి కోసం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి దంపతులు చేస్తున్న ఈ కార్తీక మాసం అన్ని రకాల విజయవంతం కావాలని.
శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే. తథాస్తు.